Welcome to Mega nine T V. నేను మీ జనని. తెలంగాణలో బీజేపీ అధ్యక్ష పదవిపై సస్పెన్స్ ఇంకా వీడడం లేదు. ఈసారి పార్టీ పగ్గాలు చేపట్టాలని కొత్త పాత అని తేడా లేకుండా చాలా మంది నేతలే రేస్లో ఉన్నారు. దీంతో ఎవరికి ఆ భాగ్యం దక్కుతుందనేది అంతు చిక్కని అంశంగా మారింది. అధిష్టానం హిట్ లిస్ట్లో కొంతమంది పేర్లు ఉంటే మరికొంతమంది ఇప్పటికే తమదైన రీతిలో లాబియింగ్ మొదలుపెట్టారట. కానీ పార్టీ పెద్దలు మాత్రం ఎవరిని ఫైనల్ చేయకుండా ఈ అంశాన్ని హోల్డులో పెట్టడంతో ఏంటి గందరగోళం అంటూ తల పట్టుకుంటున్నారు కాషాయ నేతలు. బీజేపీ అధిష్టానానికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష ఎంపిక కత్తి మీద సాములా మారింది. రేస్లో కొత్త పాత నేతలు ఉండడంతో ఎవరిని ఎంపిక చేయాలో అర్థం కాని పరిస్థితిలో పార్టీ పెద్దలు ఉన్నారు. ప్రస్తుతం అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి ఉన్నప్పటికీ పార్టీ పగ్గాలు వేరే వాళ్ళ చేతిలో పెట్టాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రిగాను పార్టీ చీఫ్ గాను కొనసాగుతున్నారు. పార్టీ రూల్స్ ప్రకారం ఒక నేతకు ఒకే పదవి ఉండాల్సి ఉంది. అందువల్ల ఆయన పార్టీ అధ్యక్ష పదవి నుంచి తప్పించడం అనివార్యమైంది. నిజానికి కిషన్ రెడ్డి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తరువాత రాష్ట్రంలో పార్టీ వ్యవహారాలు నత్తనడకన నడుస్తున్నాయనే విమర్శలు సొంత నేతల నుంచే వినిపిస్తున్నాయి. పైగా పార్టీలోని కొంతమంది నేతలకు కిషన్ రెడ్డితో సత్సంబంధాలు లేవనే గుసగుసలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. దీంతో కమలం పార్టీ అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది. మరోవైపు వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో ఎలాగైనా అధికారంలోకి రావాలని కాషాయ పెద్దలు టార్గెట్గా పెట్టుకున్నారు. దీంతో పార్టీలో సంస్థాగత మార్పులు చేసేందుకు ఇప్పటికే కసరత్తులు కూడా మొదలు పెట్టారు. అందులో భాగంగానే ప్రస్తుతం అధ్యక్ష పదవి తరచూ చర్చకు వస్తున్న అంశం. ప్రస్తుతం అధ్యక్ష రేసులో ముగ్గురు నేతల పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ఎంపీ రఘునందన్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్ వీరిలో ఎవరో ఒకరు పార్టీ పగ్గాలు చేపడతారని గత కొన్నాళ్లుగా పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న రూమర్స్. వీరితో పాటు ఈటల రాజేందర్ కూడా అధ్యక్ష పదవి కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. అలాగే బండి సంజయ్ పేరు కూడా వినిపించినా ఆయన రేస్లో లేనట్లు ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశారు. ఇంకా కొంతమంది కొత్త నేతలు కూడా అధ్యక్ష రేస్లో ఉన్నారట. దీంతో ఎవరిని నియమించాలనేది పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. మరోవైపు బూత్ లెవెల్లో పార్టీ బలోపేతం జరుగుతుండగా ఇప్పటికే మండల కమిటీ అధ్యక్షుల ఎంపిక పూర్తయింది. ఇక జిల్లా అధ్యక్షుల ఎంపికపై కసరత్తులు జరుగుతున్నాయి. అయితే జిల్లా అధ్యక్షుల ఎంపికలోనే అసలు సమస్య ఉన్నట్లు ఇంటర్నల్ గా చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఈ అంశంపై కొత్త పాత నేతల మధ్య అభిప్రాయ భేదాలు వెల్లువెత్తుతున్నాయట. అభ్యర్థుల ఎంపిక ఏకపక్షంగా జరుగుతోందని, కొంతమంది సీనియర్స్ చేతిలోనే జిల్లా అధ్యక్షుల చిట్టా ఉందని కొత్తగా పార్టీలో చేరిన వారు వాపోతున్నారట. దాంతో ఈ అంశం పార్టీ అగ్రనేతలకు తలనొప్పిగా మారినట్లు తెలుస్తోంది. జిల్లా అధ్యక్షుల ఎంపిక పూర్తి కాగానే రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక ఉండనుంది. కానీ జిల్లా అధ్యక్షుల ఎంపికలోనే అసలు సమస్య ఉండడంతో ఈ చిక్కుముళ్లను అధిష్టానం ఎలా విప్పుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఓవైపు రాష్ట్ర అధ్యక్షుడి పదవి కోసం జరుగుతున్న అంతర్గత కొట్లాటలు కలవరపెడుతుంటే, మరోవైపు జిల్లా అధ్యక్ష పదవుల కోసం కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుండడంతో పార్టీ చీఫ్ ఎంపిక లేట్ అవుతున్నట్లు పొలిటికల్ సర్కిల్స్ లో జరుగుతున్న చర్చ. మరి ఈ అంతర్గత గందరగోళానికి పార్టీ అధిష్టానం ఎలా ముగింపు పలుకుతుంది, చిక్కుముళ్లను ఎలా విప్పుతుంది అనేది వేచి చూడాలి.